అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ, చివరికి ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించి ప్రజా శ్రేయస్సు, రైతాంగ శ్రేయస్సు కోసం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి మనకి మొన్న 19వ తారీఖు నాడు పర్చూరు మార్కెట్ యార్డ్లో పొగాకు, నల్లబర్లి పొగాకు కొనుగోలు ప్రక్రియ ప్రారంభించాం. మిగతా చోట్ల ప్రారంభించడానికి కొన్ని అనివార్య కారణాలు ఇతరత్ర ఏమీ లేవు. గోడౌన్లు గత ప్రభుత్వం చేసినటువంటి 5 సంవత్సరాల కాలంలో కనీసం మార్కెట్ ఆవరణలో కనీసం చిల్ల చెట్లు కూడా తొలగించకుండా ఎక్కడికక్కడికి అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ఆ గోడౌన్లు మన రైతులు ఇచ్చినటువంటి పంటని మనం జాగ్రత్త పరచాలంటే అక్కడ గోడౌన్లు కూడా అన్నింటిని కూడా పరిశుభ్రత చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి 4 రోజులు ప్రక్రియ లేట్ అయిందే తప్ప వెంటనే ప్రభుత్వం చిత్తశుద్ధితోటి చివరి రైతు వరకు ఎవరైతే నల్లబర్లి పొగాకు పండించిన రైతులందరికీ కూడా కొనుగోలు ప్రక్రియ చివరి వరకు ఉంటుంది. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పర్చూరులో మార్కెట్ యార్డులో కొనుగోలు ప్రక్రియ జరుగుతుంది. మిగతా ఆల్రెడీ కారంచేడు మండలానికి సంబంధించిన రైతాంగానికి మన చీరాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి గోడౌన్లు దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా కొనుగోలు ప్రక్రియ జరుగుతుంది. మనకి కూడా 2 రోజుల్లో మనకి ఇంకొల్లు యార్డులో కొనుగోలు ప్రక్రియ గౌరవ శాసనసభ్యుల వారు కూడా వచ్చి ఇక్కడ ప్రారంభిస్తారు. రైతులు ఎవ్వరు కూడా పొరపాటును కూడా ఎలాంటి ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకి ఈ పొగాకు రైతుల కోసమే దాదాపు 300 కోట్లు వారు కేటాయించి ఆల్రెడీ మనకి 100 కోట్లు ఆల్రెడీ రైతులకు సంబంధించినటువంటి ఖాతాలకు సంబంధించినటువంటి వాళ్ళ హెడ్లో డబ్బులు వేశారు. దీనికి ఎవరు కూడా ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. దీనికి రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా అన్ని వర్గాల ఎవరైతే పొగాకు పంట పండించినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందించే ప్రక్రియలో కొనుగోలు ప్రక్రియలు ఎక్కడ కూడా ఎలాంటి వివక్షకు తావు లేకుండా చేయటం మా యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాని గౌరవ శాసనసభ్యుల వారు కట్టుబడి ఉన్నారు. వారి యొక్క కృషి వల్లే ఈ యొక్క నల్లబర్లి పొగాకు ప్రభుత్వం వెంటనే స్పందించి వారు తీసుకున్నటువంటి చర్యలను మీ రైతాంగం అంతా కూడా హర్షించిన విషయం మీకు తెలిసే. ఈరోజు రైతు నాయకులు కొంతమంది అత్యంత బాధాకరమైన విషయం, ఆయన పడిన కష్టాన్ని గుర్తించకపోవడం చాలా బాధాకరమైన అంశం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు రైతు సంఘం నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి వచ్చి ఈ గోడౌన్లను పరిశీలన చేయాలి. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్లే ఈ మనకు ప్రక్రియ 4 రోజులు లేట్ అయిందే తప్ప దీనికి వేరే ఇతరత్ర కారణాలు ఏవి. సోదరులు వారు ఎన్నో సమస్యలు ఇట్లాంటి రైతాంగ సమస్యల మీద స్పందించే నాయకులు ఒకసారి ఆలోచించేయాలి. కేవలం ఎమ్మెల్యే గారి కష్టం వల్లే ఈ యొక్క రైతు ఇక్కడ ఉన్నటువంటి పర్చూరు ప్రాంతం రైతులు కానీ, అద్దంకి ప్రాంతంలో రైతులు కానీ, ఈ చుట్టుపక్కల 4-5 గ్రామాల్లో ఉన్న రైతాంగం పట్ల ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధని రైతు సోదర నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆలోచించేయకుండా ఇప్పటి వరకు ఇప్పటికీ మన కృతనిశ్చయంతో కూడా ప్రతిరోజు మేము వచ్చి ఇక్కడ ఈ గోడౌన్లను పరిశుభ్రత చేసి ఆల్రెడీ దానికి సంబంధించిన వేపించి కాటాలు కూడా తీసుకొచ్చి ఆల్రెడీ మనం భద్రపరిచాం. హమాలీలని కూడా రెడీ చేసాం. మొత్తం ఆ సొసైటీ సంబంధించిన అధికారులను కూడా అందరూ సమాయత్తం చేసి గౌరవ శాసనసభ్యులు 2 రోజుల్లోనే ఈ ప్రక్రియని ఇంకొల్లు మార్కెట్ యార్డ్లో కొనుగోలు ప్రక్రియ ప్రారంభమవుతుందని మీ ద్వారా పత్రికల ద్వారా రైతాంగానికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.